హాయ్ అండి, వీటిని పాలమెత్తళ్ళు అంటారు. ఈ పాలమెత్తళ్ళ ఇగురు ఎలా చేసుకోవాలో చూద్దాము. పాలమెత్తళ్ళ ఇగురు బాలింతరాలకు చాలా మంచిదండి. బాలింతరాలకు వేసే కూరలో టమాటా లేకుండా వండుకోవాలి. ఇప్పుడు నేను పాలమెత్తలను తీసుకొని బాగా శుభ్రం చేసి ఉప్పు వేసి బాగా కడగాలండి. వీటికి చిన్న పొలుసు ఉంటుందండి, అది పోయే వరకు బాగా రాసి కడగాలి. ఇలా కడిగిన మెత్తళ్ళను తీసుకొని కొద్దిగా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో మూడు కానీ నాలుగు కానీ ఉల్లిపాయలని తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టూ స్పూన్స్ ధనియాలు, వన్ స్పూన్ గసగసాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఏడెనిమిది వెల్లుల్లిపాయలను ఒలుచుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకొని ఈ మసాలా ముద్దను పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన వెడల్పుగా ఉన్న గిన్నెను పెట్టుకొని నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అందులో మనం మిక్సీ పట్టిన ఉల్లిపాయ ధనియాల మసాలాను వేసేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి. అలాగే ఐదారు పచ్చిమిరపకాయలు చిన్న చీరికల కింద పెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ వేయించుకోవాలి. అలాగే రెండు టమాటాలను మిక్సీ పట్టి వేసుకుంటున్నాను, లేదంటే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. టమాటా అంతా బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఇప్పుడంతా బాగా కలుపుకొని రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా ఉప్పు కారం వేసి పెట్టుకున్న మెత్తలను వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో ఒకసారి బాగా కలుపుకొని వెంటనే వాటర్ వేసుకోవాలి. నూనెలో ఎక్కువసేపు మగ్గనివ్వకూడదండి. ఇప్పుడు ఇందులో గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టి పది నిమిషాలు ఉడకనివ్వాలి. కూర అంతా చాలా తొందరగా ఉడికిపోతుందండి, ఎక్కువసేపు ఉడకనవసరం లేదు. వాటర్ కూడా బాగా తక్కువ పడుతుంది. ఇప్పుడు దీన్ని ఇలా ఒకసారి దాకతో కలుపుకొని మనం కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకోవాలి. వేసుకొని రెండు మూడు నిమిషాలు కూర అంతా దగ్గర పడేటట్టు ఉడికించుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే మెత్తళ్ళ కూర రెడీ అయిపోయింది. ఇది బాలింతరాలకు కూడా చాలా మంచిది. బాలింతరాలకైతే కంపల్సరీ గానుగ నూనె వేసుకొని చేసుకోవాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching.